ఈరోజు సమాజంలో ప్రభుత్వ పాఠశాలలు కూడా మిగతా కార్పొరేటు, ప్రైవేట్ పాఠశాలలకు ఏమాత్రము తీసిపోకుండా విద్యార్థులకు విద్యతో పాటు సామాజిక అవగాహన కలిగించడంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఇతర కాంపిటేటివ్కి సంబంధించినటువంటి నిర్వహిస్తామని నిరూపించడానికి ఎంతో శ్రమ కోర్చి ఈరోజు ఈ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మొట్టమొదటగా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు హైమావతి మేడం గారికి, తన మొదటి నియామకము నుండి తెలుసు నాకు, ఒక మంచి ఉపాధ్యాయురాలుగా విద్యార్థుల అభివృద్ధి తన శ్రేయస్సుగా పెట్టుకొని ఉపాధ్యాయురాలుగా, ప్రధానోపాధ్యాయురాలుగా నిరంతరము సమాజంలో ప్రజలతో మమేకమవుతూ పాఠశాల అభివృద్ధికి నిరంతరము కృషి చేస్తున్నటువంటి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి మాధవి మేడం గారికి, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారికి, మిత్రులు, నాకు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకునేటువంటి వ్యక్తులలో లక్ష్మారెడ్డి సార్ ఒకరు. తను రాజకీయ నాయకులు కాకంటే కూడా ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా నాకు అవగాహన ఉన్నప్పటి నుండి తెలిసినటువంటి వ్యక్తి. రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అని మనకు నిరూపితం చేసుకున్నటువంటి వ్యక్తి. నేను ఇక్కడే కాదు, మిగతా సందర్భాలు ఎక్కడ పనిచేసినా సందర్భం వచ్చినప్పుడు లక్ష్మారెడ్డి సార్ను నేను ఆదర్శంగా తీసుకుంటాను. అలాంటి పెద్దలు పాఠశాల అభివృద్ధికి నిరంతరము కృషి చేసి కృషి చేస్తున్నటువంటి పెద్దలు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మిత్రులు వాకిటి రామరెడ్డి కవి, రచయిత, విద్యారంగం పట్ల, ఉపాధ్యాయుల పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్ కలిగి ఉండి తన శక్తి మేరకు విద్యాభివృద్ధి కృషి చేస్తున్నటువంటి వాకిటి రామరెడ్డి గారికి, అదేవిధంగా ఉభయ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, జిలాన్ సార్ వలిగొండ ఉన్నత పాఠశాల Hindi school assistant Jilan sir గారికి, ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, Puligilla అంటే నాకు అవగాహన ఉన్నంత వరకు ఒక చైతన్యవంతమైనటువంటి విలేజ్. ఈ ప్రాంతంలోనే రాజకీయంగా, సామాజికంగా ఎంతోమందికి ఆదర్శంగా ఉండేటువంటి వ్యక్తులను తయారు చేసినటువంటి ప్రాంతం ఇది. తెలంగాణ రైతాంగ పోరాటంలో ఇక్కడ ఎంతోమందిని ప్రాణత్యాగం చేసి ఆ ఉద్యమంలో సమిధులుగా చేసినటువంటి ప్రాంతము, ఒక క్రమశిక్షణతో ఎదిగినటువంటి ప్రాంతం ఇది. ఇంతకుముందు వస్తప్పుడు జిలాన్ సార్ మేము అనుకున్నాము, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బాగా కష్టపడతారు, వాటర్ ప్రాబ్లము ఉంది కొద్దిగా, కానీ ఉన్నప్పటికీ మంచి వ్యవసాయం చేసి కష్టపడి పిల్లలను చదివించుకొని ఈరోజు ఉన్నత రంగాలలో ఉన్నటువంటి నాకు ఆత్మమిత్రులు చాలామంది పెద్దలు ఉన్నారు. అలాంటి ఒక చైతన్యవంతమైనటువంటి గ్రామం puligilla. అనేక రాజకీయాలకు దిక్సూచిగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ముఖ్యంగా పాఠశాల అభివృద్ధిలో ఇక్కడ మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి పాఠశాల గురించి దాదాపు ఒక నలభై సంవత్సరాలుగా నాకు పరిచయం. యూపీఎస్గా ఉన్నటువంటి పాఠశాల ఇది. ఎంతోమంది విద్యార్థులతో కలకలలాడుతూ ఉన్నటువంటి పాఠశాల. దాన్ని ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దడంలో లక్ష్మారెడ్డి సారు కృషి బాగా ఉంది. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు, సార్ జ్ఞాపకం ఉందో లేదో కానీ, యూపీఎస్ నుండి హై స్కూల్గా అప్గ్రేడ్ అయినప్పుడు ఉపాధ్యాయులు సరిగా లేనటువంటి సందర్భంలో అప్గ్రేడ్ అయినప్పుడు శాంక్షన్ పోస్టులు ఉండవు. కానీ జిల్లా పరిషత్ దగ్గరికి లారీలో గ్రామ ప్రజలను తీసుకొని పోయి ధర్నా చేసి ఉపాధ్యాయులు తీసుకొచ్చినటువంటి గుర్తు నాకైతే ఉంది. కాబట్టి అలాంటి ఒక చైతన్యవంతమైనటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతంలో, అంటే రాజకీయాలు అతీతంగా తాను ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ గ్రామ సర్పంచ్గా లేదా గ్రామ పెద్దగా విద్యారంగం పట్ల ఉన్న అభిమానము, విద్యనే వ్యక్తులను తీర్చిదిద్దుతుంది, కుటుంబాన్ని ఎదగడానికి ఉపయోగపడుతుందని తెలిసినటువంటి వ్యక్తిగా విద్య పట్ల తనకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ అటు ఉపాధ్యాయులను సమకూర్చున్నటువంటి క్రమం నుండి మొదలు పెట్టుకుంటే ఉన్నత పాఠశాలగా దీన్ని మారడానికి తన యొక్క కృషి, ఇతర గ్రామ పెద్దల యొక్క కృషి, అది ఇక్కడ నుండి సపరేట్గా ఉన్నత పాఠశాలగా వేరే ప్రాంతంలో కట్టడానికి ఉండడానికి కూడా ఇక్కడ గ్రామ పెద్దలు లక్ష్మారెడ్డి సార్ యొక్క పాత్ర ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతకుముందే మనం ఒక కరపత్రాన్ని ఆవిష్కరించుకున్నాం. పాఠశాల అలాంటి ఒక చైతన్యవంతమైనటువంటి పాఠశాల, ఉన్నత ప్రాథమిక ఉన్నత పాఠశాల నుండి ఉన్నత పాఠశాలగా ఎదిగినటువంటి పాఠశాల, ఇటు ప్రాథమిక పాఠశాలలో ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో కలకలలాడుతూ మండలంలోనే ఒక మంచి ఫలితాలు సాధిస్తూ ఎంతోమంది ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదిగినటువంటి క్రమం. కృష్ణారెడ్డి అని మీరు వి సిక్స్లో లేదా ఎన్టీవీలో అనాలిసిస్లో వస్తాడు.
Bluetooth disconnected.
వాస్తవానికి ఈ puligilla పాఠశాల స్టూడెంట్, ఇంటర్మీడియట్ ప్రగతి కళాశాలలో చదివిండు.
Bluetooth.
కొంత పేద కుటుంబమే నాకు తెలిసినంత వరకు. కళాశాలకు కూడా వ్యవసాయం చేసి నాగలి దున్ని వచ్చినటువంటి వ్యక్తి.
ఎస్ఎల్ఎన్స్ డిగ్రీ కాలేజీలో చదువుకున్నాడు, సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ చేసి అదర్ స్టేట్లో పిహెచ్డి చేసి ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, అంటే ఆర్థికపరమైన అంశాలలో ఆ స్థాయిలో చర్చనీయాంశంగా ఉన్నతమైనటువంటి వ్యక్తులతో సమానంగా తన చర్చలో పాల్గొంటున్నప్పుడు గర్వంగా అనిపిస్తుంది. నేను డైరెక్ట్ బోధించలేకని ఆ స్టూడెంట్గా తెలుసు మాకు. అంటే అట్లాంటి వ్యక్తులు కూడా ఇక్కడికి వెళ్ళి ఉన్నారు, అనేక మంది ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉన్నారు. అట్లా కలకలలాడుతున్నటువంటి పాఠశాలలు, అటు ఉన్నత పాఠశాల కావచ్చు, ప్రాథమిక పాఠశాల కావచ్చు, ఈరోజు విద్యార్థులు లేక వెలవెలబోతా ఉంది, సౌకర్యాలు మెరుగవుతా ఉన్నాయి, విద్యార్థులు లేనటువంటి స్థితి ఈరోజు అన్ని పాఠశాలలతో పాటు పులిగిల్ల పాఠశాలలో దానికి వివిధ కారణాలు కావచ్చు. ప్రజలు తన అవసరాలరీత్యా పట్టణాలకు వలసపోవడం కావచ్చు, లేదా ప్రైవేట్ పాఠశాల మీద ఒక మక్కువ ఏర్పడము, లేదా స్టేటస్ సింబల్గా ఉండేటువంటి పరిస్థితి, ఇవన్నీ ఉన్నాయి. కానీ మనము ఒక స్టేటస్ సింబల్కే పోయి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి విద్య మన దగ్గర అందుతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. కాబట్టి పులిగిల్ల పాఠశాల ఏం కోరుతుందని మేడము ఉపాధ్యాయులు కలిసి ఒక పాంప్లెట్ రూపంలో మనకు తెలియపరిచినారు. పాఠశాల ఏం కోరుకుంటుంది, గతంలో తన నా వైభవం ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా కోరుతుంది, సౌకర్యాలు ఏమున్నాయి, మేము ఎట్లా కృషి చేస్తున్నాము అనేటువంటిది ఆ కరపత్రం ద్వారా ప్రజలకు అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ తెలియపరచు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాను. మన పాఠశాలను మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకసారి ఒకసారి పాఠశాల మూతపడితే నిజానికి ఉపాధ్యాయులుగా మాకు కొంత బాధ అయితే కావచ్చు, కానీ ఆర్థికపరమైన వ్యక్తిగతంగా ఇబ్బంది ఉండదు. ఒకసారి ఉపాధ్యాయుల నియామకమైన ఎక్కడో దగ్గర పనిచేస్తాం. కానీ మన పాఠశాల, మన గ్రామంలో పాఠశాల మూతపడ్డ తర్వాత ప్రభుత్వాల యొక్క చర్యలు చూస్తూ ఉన్నాం. రేపు అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ వచ్చిన తర్వాత ఎన్ని పాఠశాలలు మూతపడతాయో, ప్రభుత్వ నిర్ణయాలు ఎట్లా ఉంటాయో మనము చెప్పలేని స్థితి. ఈరోజు ఎంతో కొంత సామాజిక స్పృహ కలిగినటువంటి సంఘాలుగా ప్రభుత్వ నిర్ణయాలను, అలాంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నాయి, ధర్నాలు చేస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ ప్రభుత్వాలు అన్నీ కూడా, ఏ ప్రభుత్వమైనా పార్టీతో సంబంధం లేని ప్రభుత్వాలు ఏవైనా ప్రభుత్వ విద్యారంగం నుండి తప్పుకొని మొత్తం ప్రైవేటు కార్పొరేటిమయం చేయాలనేటువంటి ఆలోచనలే ఈరోజు ఉన్నాయి. కాబట్టి మన ఊరు, మన గ్రామం యొక్క పాఠశాలను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధ్యాయులుగా మేము గ్రామాల్లో తిరిగి విద్యార్థులను, పెద్దలను, గ్రామ పెద్దలను, ప్రజాప్రతినిధులను కలుస్తున్నామంటే మా కోసం కాదు. ఇక్కడ పాఠశాల ఉంటే పది మంది ఉపాధ్యాయులు ఉంటారు, పది మంది నిరుద్యోగులకు భవిష్యత్ తరాలకు ఉద్యోగాలు దొరుకుతాయి. దానికంటే ప్రధానంగా ఒక విలువలతో కూడినటువంటి ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి విద్య ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో దొరకడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు ఇక్కడ మూసేసి ఎక్కడో రవాణా సౌకర్యం పెట్టి మరొక దగ్గర పెడతామంటే టెంపరీగా పెడితే పెట్టొచ్చు, కానీ భవిష్యత్తులో అది ప్రభుత్వాలు తప్పుకునే పరిస్థితి మనకు చరిత్రలో ఎన్నో చెప్తా ఉన్నాయి. మోడల్ స్కూలు ఆర్భాటంగా పెట్టినటువంటి ప్రభుత్వాలు మోడల్ స్కూల్ నుండి ఈరోజు తప్పుకున్నటువంటి పరిస్థితి. Central state sixty forty percent ప్రకారంగా పెట్టి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం తప్పుకుంది. స్టేట్ గవర్నమెంట్ మొదట ఏ సౌకర్యాలు కల్పించిందో ఇప్పుడు అదే సౌకర్యాలు కొత్తగా లేనటువంటి స్థితి. రేపు రేపు కూడా మనల్ని ఇప్పుడు తాత్కాలికంగా మనం వెహికల్స్ పెడతాం, మిమ్మల్ని తీసుకుపోతామని ఇప్పుడు చెప్తాది, కానీ కొద్ది రోజుల తర్వాత ప్రభుత్వం తప్పుకుంటే వాళ్ళు ప్రైవేటు పోలేనటువంటి స్థితి, ఊర్లో బడి లేనటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి మనము మంచి ఉపాధ్యాయులు, మంచి సౌకర్యాలు, ఈరోజు వసతులు ఉన్నటువంటి పాఠశాల మన గ్రామంలో ఉంటే మనకు ఉపాధ్యాయులకు విద్యను పిల్లలకు ఎట్లా అందుతుందో మనం లోకల్లో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కావచ్చు లేదా మిగతా ప్రజాప్రతినిధులు కావచ్చు వచ్చి డైరెక్ట్గా ఉపాధ్యాయులను అడిగేటువంటి ఇక్కడ వసతి ఉంటుంది, సౌకర్యం ఉంటుంది, అవకాశం ఉంటుంది. అదే మన ప్రైవేట్ పాఠశాలలో పోతే ఏం చెప్తే అది వినాలి. నా దగ్గర కూడా వస్తుంటారు, ఎంఈఓ అయిన తర్వాత వస్తున్న పలానా స్కూల్లో ఫీజు ఎక్కువ అడుగుతూ సార్ చెప్పమంటే మనం చెప్తే వాడు వినడు, మనం చెప్పడానికి కూడా ఆస్కారం ఉండదు. ఎక్కువ మంది కూడా చెప్పలేం మనం. నువ్వు అలా చేరినావంటేనే ఆ ఫీజు కమిట్ అయ్యి చేరినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకరికో ఇద్దరికో ఏదో కొంత తక్కువ చేయమని చెప్తే చెప్తాం, కానీ అంటే వాళ్ళు అంత డామినేట్గా అంత ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఎవరి మాట విననటువంటి స్థితి. ఈరోజు గవర్నమెంట్ మాటనే వినటువంటి కార్పొరేటు ప్రైవేట్ సెక్టార్ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పేద మధ్యతరగతి ప్రజలకు విద్యను దూరం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మా ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు నిరంతరము పని చేయకపోతే చెప్పకపోతే అడిగేటువంటి హక్కు మీకు ఉంటుంది, అడగండి, దాన్ని స్వీకరించడానికి ఉపాధ్యాయులు రెడీగా ఉన్నారు. కాబట్టి మనం విద్యార్థులను ఇప్పుడే మనం ప్రాథమిక స్థాయి నుండే వేలు వేలు ఖర్చు పెట్టి విద్యార్థుల మీద ఖర్చు పెట్టి ఇప్పటి నుండి పెట్టవలసిన అవసరం లేదు. హయ్యర్ ఎడ్యుకేషన్కు అప్పుడు మనము ఈ డబ్బులను పొదుపు చేసుకున్న అదే విద్యార్థుల మీద ఎంతో కొంత పొదుపు చేసుకుని హయ్యర్ ఎడ్యుకేషన్ కేటాయిస్తే వాడు ఉన్నత స్థితికి ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు నేను చెప్పినట్టు ఎంతమంది ఎగ్జాంపుల్ చెప్పినట్టు కృష్ణారెడ్డి లాంటి అనేక మంది గ్రామం నుండి ప్రభుత్వ పాఠశాల ఇదే పాఠశాలలో ఇక్కడనే చదువుకొని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే మేమంతా కూడా దానికోసమే గౌరవ విద్యాశాఖ డిఓ గారి ఆదేశానుసారము మొదటి నుండే గతంలో ఎప్పుడైనా జూను రెండవ తారీఖు కల్లా బడిబాట స్టార్ట్ చేసేది, అప్పటి వరకు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయేది. మొక్కుబడిగా జరిగేటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. చిత్తశుద్ధితో చేసినా కానీ పిల్లలు పోలేని స్థితి. ఈరోజు మార్చి ఈ సంవత్సరం మార్చి నుండే ఎక్కడ వీలైతే అక్కడ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు ఒక ప్రణాళికను రూపొందించుకొని విద్యార్థులను కలుస్తూ ఉన్నారు, పేరెంట్స్ కలుస్తూ ఉన్నారు, హామీ ఇస్తూ ఉన్నారు, హామీ పడతా ఉన్నారు. మేము మంచి చదువు చెప్తాము, మీరు అడగండి, మీకు అన్ని రకాలైనటువంటి ఇంతకుముందు పాంప్లెట్లో రూపొందించుకున్నట్టు ఈరోజు జిల్లా స్థాయిలో ఒక టాలెంట్ ఇరవై ఐదు వేల రూపాయల క్యాష్ అవార్డు పొందినటువంటి టాలెంట్ ఇదే గవర్నమెంట్ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థికి వచ్చిందంటే మనం ఆలోచించుకోవాలి విద్యా ఉపాధ్యాయులు ఎట్లా కష్టపడతా ఉన్నారు. అనేక రంగాల్లో ఇంకా మాకు ఈరోజు మంచి క్వాలిఫికేషన్ కలిగినటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇటు ప్రాథమిక పాఠశాలలో, హై స్కూల్లో కూడా ఉన్నారు. కాబట్టి వారికి విద్యార్థులకు ఎక్కువ మంది క్లాస్ రూమ్లో ఉంటే, విద్యార్థులు ఉంటే మాకు ఇంకా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది, వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు చదువు ఒక్కటే కాదు, మేము అన్ని రంగాలలో కూడా ప్రైవేటు పాఠశాలకు ధీటుగా వాళ్ళని కాంపిటేటివ్ చేసే విధంగా ఈరోజు మేము ప్రభుత్వ పాఠశాలను తీ తీర్చిదిద్దుతున్నాము, పనిచేస్తున్నామని చెప్పడానికి ఈరోజు మండలంలో ముఖ్యంగా మన వలిగొండ మండలం జిల్లా స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. వలిగొండ మండలంలో పోటీ పడి ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు, Annual day నిర్వహిస్తూ ఉన్నారు, అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. నిజానికి నిన్న మొన్న ఈ వారం నుండి మాకు ఎగ్జామ్స్ ఇవన్నీ బిజీ ఉన్నా ప్రతి కార్యక్రమంలో ప్రతి విలేజ్లో మన చిత్తపురం ఏంది, మల్లెపల్లిలో మొన్న పెట్టిన పేరెంట్స్ ఒక నలభై మంది పేరెంట్స్ వచ్చినారు. రింగరాజపల్లిలో ఉంది ఈరోజు, ఇక్కడ ఇంకో కార్యక్రమము. ఇట్లా ఉపాధ్యాయులు పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. పని చేయించుకునేటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. నిజానికి ప్రాథమిక పాఠశాల నేను సెప్టెంబరు ఇరవై మూడులో వచ్చాను. అప్పటి నుండి చూస్తున్నా. అంతకుముందు పాతగా ఉన్నటువంటి శ్రీనివాస్ సారు, జనార్దన్ సారు, మిగతా మిత్రులు ఉన్నారు ఇక్కడ. బాగా పనిచేసేటువంటి వాళ్ళే. బదిలీ అయిన తర్వాత కూడా మేడం కానీ విజయలక్ష్మి మేడం వీరు కూడా వచ్చారు. చాలా మంచిగా పనిచేసేటువంటి ఉపాధ్యాయులు కమిట్మెంట్తోని గతంలో పనిచేసినటువంటి మహేష్ సారు, శ్రీనివాస్ సారు. నిజానికి శ్రీనివాస్ సారు చాలా కమిట్మెంట్తో మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు కూడా చేస్తారు. తను కూడా నేను ఎందుకు శ్రీనివాస్ సార్ని కోడ్ చేస్తున్నానంటే తక్కువ మాట్లాడతాడు సార్, పని విధానం నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా తిరిగి వాళ్ళకు పోయినటువంటి ఉపాధ్యాయుల స్థానంలో మళ్ళీ మేడం కావచ్చు, విజయలక్ష్మి మేడం కూడా గతంలో వలిగొండలో చేసింది. తను మంచి టాలెంటెడ్ పర్సన్, ఇంగ్లీష్లో ఇంగ్లీషు తన సబ్జెక్టు, అట్లా అన్ని రంగాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు నిరంతరం నేను రెండు మూడు సార్లు కూడా ఇక్కడ విజిట్కి వచ్చాను, విద్యార్థులను పరీక్షించాను. టైంకు ప్రేయర్ టైంకే నేను ముందుకు వస్తే ప్రేయర్ టైంకు అందరు ఉన్నారు. ప్రతి క్లాసును విద్యార్థులను పరీక్షించాను. చాలా చక్కగా అడిగింది చెప్తా ఉన్నారు, మనకు కావాల్సింది అదే. కాబట్టి దయచేసి అదేవిధంగా హై స్కూల్లో కూడా ఇంతమంది చెప్పినట్టు చాలా దగ్గర మిత్రులు, బాగా కమిట్ నాతో కలిసి పనిచేసినటువంటి మిత్రులు ఉన్నారు, మేడమ్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. మేడం కూడా ఫస్ట్ అపాయింట్మెంట్కి వెళ్ళి చల్లూరులో రాయపేట మండలం రఘునాథ్పూర్ చేస్తున్నప్పుడు మేడం అక్కడికి అపాయింట్మెంట్తో వచ్చినది. చాలా కమిట్మెంట్తో పనిచేసే నిరంతరము ఇక్కడ ఓసారి జలసి కూడా అనిపిస్తుంది, ఎవరు ఇక్కడ మా పాఠశాలకు సహకరిస్తున్నారో, భౌతిక వసతులు చేస్తున్నారో వదిలిపెట్టకుండా ఒకటికి రెండు సార్లు ఇక్కడ అధికారులతోటి ఏం కావాలో అధికారులతో ఎంబడబడి పని తీసుకుంటారు. అదేవిధంగా దాతల సహకారాన్ని తీసుకొని నిరంతరము పాఠశాల అభివృద్ధికి, పాఠశాల భౌతిక వసతులు ఏర్పాటు చేయడంలో తన చొరవ అమోఘమైంది. ఇక్కడ కూడా ఇంతకుముందు మేడం చదువుతున్నప్పుడు చూస్తున్నాము, ఫస్ట్ వచ్చినప్పుడు ఇదంతా చెత్త చెదారం ఇవన్నీ కూడా ఉండే. దాతలు ఏదైనా కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే తప్ప ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సహకారంతో డబ్బులతో ఏ పని చేయలేం. మాకు వచ్చే డబ్బులు ఓన్లీ ఫిఫ్టీన్త్ దగ్గర ట్వంటీ సిక్స్ జనవరి కరెక్ట్ ఖర్చు పెడితే ఆడికి అయిపోతాయి.
కానీ ఇన్వాల్వ్మెంట్, పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ కనుక ఉంటేనే పాఠశాల అభివృద్ధి చెందాలి. ఆ చొరవ, ఆ ఆలోచన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు ఉండాలి. నాకేందులే అనుకుంటే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ రెండు పాఠశాలలు చెందినటువంటి ప్రధానోపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మా పాఠశాల అభివృద్ధి చెందాలి, అవసరమైతే ఎక్కువ పని చేస్తాము, పిల్లలకి ఎంత వీలైతే అంత పని చేసుకుంటాము, కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ కోరుకుంటున్నారు. ఇక్కడ కూడా అదేవిధంగా సహకారం మేడం లిస్టు చదువుతున్నప్పుడు చూశాను. ప్రహరీ కూడా ఇంతకుముందు లేకుండే ప్రహరీ కూడా కావచ్చు, నీట్నెస్ కావచ్చు, ఈ మైక్ సెట్, ఇలాంటివి మనం అట్లా ఇన్వాల్వ్మెంట్ ఉంటే పాఠశాల అభివృద్ధిని కోరుకుంటున్నట్టు లెక్క. అప్పుడు హై స్కూల్లో కూడా అదే విధమైన డెవలప్మెంట్ ఉంటుంది ఉన్నది. కాబట్టి మంచి ఉపాధ్యాయులు మంచిగా పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వినియోగించుకోండి. ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో రోజు రోజుకు రోజుకు జిల్లాలో ఒక మూడు నాలుగు పాఠశాలలు, ఐదు పాఠశాలలు, ఇవాళ ఆలేరు హై స్కూల్లో కూడా వార్షికోత్సవం ఉంది సాయం సాయంత్రం, ఇంకో పాఠశాల, ఇంకో పాఠశాలలు. అంటే మేము ఎవరికేం తక్కువ కాదు, తీసిపోదు, ఒక ఛాలెంజ్గా తీసుకొని ఉపాధ్యాయులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి Puligilla గ్రామం అంటే నేను మొదట చెప్పినట్టు ఒక చైతన్యవంతమైనటువంటి గ్రామము. అందరూ ఎంతో కొంత ఆర్థికంగా స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు, విద్య పట్ల విద్య అంటే అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన ఊరు, మన పాఠశాలను రక్షించుకోవాల్సినటువంటి, కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీలాంటి వాళ్ళ సహకారం ఉంటే, గ్రామ పెద్దల సహకారం ఉంటే ఇంకా చేసే వాళ్ళకు ఎక్కువగా చేయాలనిపిస్తుంది, ఇన్వాల్వ్ కావాలనిపిస్తుంది. అవసరమైతే కొంత ఎక్కువ సమయాన్ని వెచ్చించైనా, అవసరమైతే పది రూపాయలు జేబులకెళ్ళి పెట్టైనా పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల అభివృద్ధికి. నిజానికి ఒక ప్రాథమిక స్థాయి విద్యార్థులు అబ్బాయి ఇంగ్లీష్లో ఇన్వైట్ చేస్తూ ఉన్నాడు, అది చాలా సంతోషించదగ్గ విషయం. అట్లా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉన్నారు. నా రోజు ప్రేయర్లో కూడా చూసిన ఇంగ్లీష్లో న్యూస్ చెప్తున్నారు, జనరల్ నాలెడ్జ్ బిట్టు చెప్తా ఉన్నారు. తర్వాత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడికెళ్ళే బేస్ పడుతుంది. ఇంకా మీ సహకారము, ప్రోత్సాహం ఉంటే ఇంకా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మంచి గ్రౌండు, మంచి అకామిడేషను, ఇంకా ఏమైనా వసతులు ఉంటే మీ అందరి సహకారంతో దీన్ని డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలు దేన్ని ఆశించైతే పాఠశాలలో, ఇక్కడ గ్రామంలో పాఠశాల అభివృద్ధికి కృషి చేసినారో వాళ్ళ వాళ్ళ యొక్క ఆశయాన్ని మనం కోల్పోకుండా వారిని ఏ దేనికోసమైతే పనిచేసినారో అట్లా మన ప్రభుత్వ పాఠశాలల ద్వారానే విద్యార్థుల్లో నిజానికి ఒక మంచి నైతిక ధైర్యం ఏర్పడుతుంది, నైతిక స్థితి ఏర్పడుతుంది, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉంటుంది, ఎక్కడ స్థిరపడాలో అక్కడ స్థిరపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక కమిట్మెంట్తో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి దాన్ని ముఖ్యంగా గ్రామ ప్రజల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో మేము చేసే పనికి మీ ప్రోత్సాహం ఉన్నప్పుడే ఇంకా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరి సహకారాన్ని యాజ్ ఎంఈఓగా నేను అర్థిస్తూ, ఇక్కడ నేను కూడా ఇదే మండలంలో ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నా మండలము జిల్లాలో మంచి స్థాయిలో ఉండాలని, ప్రతి పాఠశాలలో మంచి విద్యార్థులు, నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులు రూపుదిద్దుకునే విధంగా విద్యా బోధన ఉండాలని, అవసరమైతే అధికారులతో కొట్లాడైనా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నిజానికి ఇక్కడ స్ట్రెంత్ ప్రకారము ముగ్గురు టీచర్స్ కంటే ఎక్కువ ఉండడానికి లేదు, కానీ అయినా ఇద్దరే ఉండాలి. అయినా మూడో టీచర్ కూడా డిఓగా తీసినట్టు మేడం అడిగినప్పుడు చెప్పాను, లేదు లేదు సార్, Puligilla పొటెన్షియల్ విలేజ్, ఖచ్చితంగా స్ట్రెంత్ పెరుగుతుంది, మంచి పిల్లలు ఉంటారు, మంచి అకామిడేషన్ ఉంది, రూల్కి విరుద్ధమైన ఇంకేదైనా ఖచ్చితంగా ఊరు ఉండవలసిందే అని మనము ఇద్దరు తీస్తాట కూడా ఒకరి నుంచి అంటే అవగాహన ఉంది నాకు, Puligilla విలేజ్ మీద అవగాహన ఉంది, పాఠశాల మీద అవగాహన ఉంది, పేరెంట్స్ మీద అవగాహన ఉన్నది. కాబట్టి అట్లా మన పాఠశాల, మన మండలము, మన గ్రామం కోసము ఎంతో కొంత ఫైట్ చేసేటువంటి ఒక నైతిక స్థితి నాకు ఉన్నది. కాబట్టి ఒక ఎంఈఓ అవకాశం వచ్చినందుకు మన గ్రా మన మండలంలో ఉన్నటువంటి పాఠశాలలో అభివృద్ధిలో, ముఖ్యంగా Puligilla లాంటి ఒక పొటెన్షియల్ విలేజ్లో పాఠశాల అభివృద్ధికి మీరందరి సహకారాన్ని కోరుతూ, ముఖ్యంగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మేడం హైమావతి మేడం కావచ్చు, మిగతా Mahesh sir, Srinivas sir, Vijayalakshmi madam అందరూ కూడా చాలా సిన్సియర్గా, సిస్టమేటిక్గా, కమిట్మెంట్తో పనిచేసేటువంటి వ్యక్తులు. నిజానికి ఇక్కడికి పెద్దగా ఇన్స్పెక్షన్ పదే పదే రావాల్సినటువంటి అవసరం కూడా ఉండదు, తెలిసిపోతుంది ఎవరు ఎట్లా పనిచేస్తున్నారు అనేది. కాబట్టి వాళ్ళు బాగా పనిచేస్తున్నందుకు రిస్క్ తీసుకొని ఒక వారం పది రోజులుగా పిల్లల్లో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వాళ్ళు వార్షికోత్సవానికి సంబంధించి ఒక చిన్న ఇంట్లో ఒక చిన్న కార్యం చేయాలంటేనే మనకు ఒక ప్రణాళిక ఉంటుంది, ఆలోచించుకుంటాం, శ్రమ పడతాం, రాత్రి పగలు కష్టపడతాం. ఇది ఉమ్మడికి సంబంధించినటువంటి విషయాలు, గ్రామ ప్రజలకు సంబంధించినటువంటి, ప్రజాప్రతినిధులకు సంబంధించింది. అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. చేసే క్రమంలో చిన్న చిన్న అడిల్స్ వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, చిన్న చిన్న పొరపాట్లు కూడా జరుగుతాయి. అవన్నింటిని అధిగమించి మీరు కూడా మన మన ఉపాధ్యాయులు మన కోసం, మన పాఠశాల, మన ఊరు కోసం పనిచేస్తున్నటువంటి ఒక పెద్ద మనసు చేసుకొని వారికి సహకరించాలని వారు కూడా మా హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా మిగతా ఉపాధ్యాయులు శ్రమ కోర్చి వారం పది రోజులుగా, పది పదిహేను రోజులుగా కష్టపడి దీన్ని ఇంత పెద్ద ఎత్తున ఒక ఉన్నత పాఠశాల కంటే కూడా ఎక్కువగా దీన్ని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తీర్చిదిద్దినందుకు వారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఉన్నత పాఠశాలకు చెందినటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు కూడా కోఆర్డినేషన్ తోటి ఒక్కొక్క ఊర్లో పాలవల పంచాయతీ ఉన్నట్టు ప్రాథమిక పాఠశాలకు, హై హై స్కూల్కు కొట్లాటలు ఉంటాయి.
కానీ ఇక్కడ చాలా కోఆర్డినేషన్ తోటి కలిసి పనిచేస్తున్నందుకు వారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, బడిబాట కార్యక్రమాన్ని కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల సమక్షంలో ప్రారంభించినందుకు, అంటే ఇంతకుముందు చేసినారు, వాళ్ళకొకసారి అఫీషియల్గా పాంప్లెంట్ ద్వారా ప్రజల వద్దకు తీసుకుపోయినందుకు వారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా లక్ష్మారెడ్డి గారు అంటే నేను మొదటే చెప్పినట్టు మాకు ఒక గురువు లాంటి వాడు. వారు వారిని ఏ రకంగానైనా అందరూ మాట ఈ స్టేజ్ నుండి అనొద్దు అన అనలేవో కానీ రాజకీయాలు వచ్చి ఎంతో కొంత సంపాదించుకుంటే సారు పోగొట్టుకున్న ప్రతి విషయం తెలుసు, నాకు అవగాహన ఉంది. ఒక నలభై ముప్పై ఐదు ఏళ్ళుగా నేను దగ్గరుండి పరిశీలిస్తున్నాను కాబట్టి మాకు అలాంటి ఇన్స్పిరేషన్. అలాంటి వాళ్ళు విద్యారంగం అంటే విద్య పట్ల నేను ఎందుకు చెప్తున్నానంటే, రాజకీయ గురువు ఎందుకన్నానంటే ఎడిటోరియల్ మొత్తం సారు చదువుతాడు, మన పేపర్ మీద మీద చదువుతాం కానీ ఎడిటోరియల్ చదివి ఒక అంశం మీద అనర్గళంగా గంట రెండు గంటలు విశ్లేషణ చేసేటువంటి శక్తి తనకుంది. అట్లా మేము అభిమానిస్తాం సార్ని. అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారు కూడా మొదటి నుండి ఒక సామాజిక అవగాహనతో పనిచేసేటువంటి వ్యక్తి. చాలామంది మిత్రులు ఉన్నారు. అందరూ కూడా దయచేసి రాజకీయాల అతీతంగా ఎవరు రాజకీయాలు ఉంటాయి, ఎవరు పార్టీలకు ఉంటాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్కూల్ అనేది అందరిది. అందరూ మా మీరు సర్పంచులు మారొచ్చు, చేయొచ్చు, కానీ ఇన్స్టిట్యూషన్ అట్నే ఉంటుంది. కాబట్టి తిరిగి puligilla ఈ రెండు పాఠశాలల్లో స్ట్రెంత్ని కలకల్లాడే విధంగా మండలంలో ఒక ఉన్నత స్థితిలో మొదటి శ్రేణిలో ఉండే విధంగా మీరందరూ సహకరించాలని తెలియజేస్తూ, మా ఉపాధ్యాయులకు మీ అందరి పూర్తి సహకారము ఉండి భౌతిక వసతుల సహకారాన్ని కూడా అందించాలని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం కలిగించినందుకు ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్న దానికి రామరెడ్డి గారు మాట పాట కూడా వినాలి. మాకు వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇరవై ఒకటి నాడు మా స్కూల్లో రిటైర్మెంట్ కార్యక్రమం పెద్ద ఎత్తున ఉంది. సార్ కూడా వస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఉన్నాయి. ఇంకొక కార్యక్రమం ఉంది, ఇంకొక సంబంధించిన మూడు కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి ఏమనుకోవద్దు. కాబట్టి మీరు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా చిన్నారులను ఆశీర్వదించాలి. ముఖ్యంగా ramesh sir, ramesh sir గురించి ఎంత చెప్పినా తక్కువే. మేము ప్రోగ్రాం చేస్తాం, మాట్లాడతాము, ఎన్నో ఎన్నో చేయొచ్చు, కానీ మా యొక్క ఉపాధ్యాయుల యొక్క కృషిని చేసేటువంటి దాన్ని బయటి ప్రపంచానికి, అధికారులకు, ప్రజలకు తెలియజేయడంలో తను చాలా సిస్టమేటిక్గా చాలా శ్రమ కోర్చి ఉపాధ్యాయుడు అనే విషయాన్ని మర్చిపోయి కూడా ఓసారి చెప్పాలంటే మాకే ఇబ్బంది అనిపిస్తుంది. మొత్తము చేస్తాం, మర్చిపోతాం. నిజానికి ప్రోగ్రామ్ చేయడం ఒక ఎత్తు, దాన్ని డాక్యుమెంటేషన్ చేయడం ఒక ఎత్తు. నిజానికి నేను హెడ్ మాస్టర్ అయినప్పుడు అంతకుముందు చాలా ప్రోగ్రామ్ చేస్తాను, కానీ దాని డాక్యుమెంటేషన్ దగ్గర ఫెయిల్ అవుతున్నా. కానీ ramesh sir యొక్క సహకారంతో ఈరోజు బయట ప్రపంచానికి మన యొక్క విషయాలను పూర్తి స్థాయిలో తెలియజేస్తున్నందుకు, తను రిస్క్ తీసుకున్న అక్కడ పాఠశాలలో విద్యార్థులకు ఏమాత్రం నష్టం జరగకుండా రిస్క్ తీసుకోవడంతో పాటు మాకు ఉపాధ్యాయ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఆర్పీగా కూడా తను అదేవిధంగా న్యాయం చేస్తూ ఇట్లా ఇలాంటి కార్యక్రమాలు, పాఠశాల జరిగే కార్యక్రమాలు తను నా పాఠశాల అని కాకుండా మండలంలో, జిల్లాలో ఏ ఏదైనా నా పాఠశాల నా విద్యార్థులు అనే విషయంతో నిరంతరం ఎప్పుడు ఏదో కార్యక్రమం సెలవులు వచ్చినా తన ఊరికి పోతాడు, ఇంకేదో చేస్తాడు, రైతుల గురించి చేస్తాడు, తర్వాత ఇంకొకరు కార్మికుల గురించి చేస్తాడు, లేదా ఊరికి సంబంధించిన పూర్వ విద్యార్థుల గురించి ఇలాంటివన్నీ కూడా నిరంతరం చేస్తున్నందుకు కూడా నేను రమేష్ సార్ను నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ వారికి కూడా తన శ్రమకు వెలకట్టలేదు కానీ మన అవసరము అందరికీ ఆ టాలెంట్ ఉండదు. తన టాలెంట్ను ఇలాంటి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కేటాయిస్తున్నందుకు మండల విద్యాశాఖ పక్షాన వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అవకాశాన్ని కల్పించినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
చాలా విలువైన సలహాలు సూచనలు ఇచ్చారు. అలాగే మనమందరము చేయి చేయి కలిపి కదం తొక్కేసి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి గ్రామస్తులందరూ తోడ్పాటును అందించాలని చెప్పారు. అలానే మనందరం సహకారం అందిస్తామనేసి అనుకుంటున్నాము. అలాగే ఒక చిన్న విన్నపం సార్, మీరు మా పాఠశాల చాలా బాగా నడుస్తుంది అన్నీ అనేసి చెప్పారు. కాకుండా పాఠశాల స్ట్రెంత్ అనేది కొంచెం తక్కువగా ఉంది. ఈ సంవత్సరం మేము కంపల్సరీగా పాఠశాల స్ట్రెంత్ను పెంచడం కోసం ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మేము పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము, కంపల్సరీగా పెంచుతాం సార్. ఎందుకంటే ఈసారి మహేష్ సార్ని మీరు ఎడ్యుకేషన్ పంపించడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ని సార్ మా దగ్గరే ఉంచుతారనేసి సభాముఖంగా వేడుకుంటున్నాను సార్. Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.